ఈ నెల పదిహేడవ తేదీ జరిగే బక్రీద్ పర్వదినాన ముస్లింలు ప్రార్థనలు నిర్వహించుకునేందుకు అనువుగా అన్ని ఏర్పాట్లు చేయాలని Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సూచించారు. Nellore లోని బారాషాహి దర్గాలో నిర్వహించే ఏర్పాట్లపై Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గురువారం సమీక్ష నిర్వహించారు. ముస్లిం మత పెద్దలు, నగరపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్వత్, డిఆర్ఓ లవన్న, ఇతర అధికారులతో కలిసి ప్రాంగణంలో దర్గా ప్రాంగణంలో సమావేశం నిర్వహించారు. బక్రీద్ పర్వదినాన్ని జరుపుకునేందుకు నిర్వహించాల్సిన ఏర్పాట్లపై చర్చించారు. ప్రార్థనలు నిర్వహించుకునేందుకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఏర్పాట్లు పక్కాగా చేయాలని సూచించారు. ఒక్కరోజు ముందే అంటే పదహారవ తేదీ కల్లా ఏర్పాట్లు పూర్తి చేయాలని ఆదేశించారు.
బక్రీద్ త్యాగానికి మారుపేరు బక్రీద్. ఆ బక్రీద్ పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా నిష్ఠాగరిష్టలతో, భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు చేసే ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయని బలంగా ఆకాంక్షిస్తూ, Nellore రూరల్ నియోజకవర్గంలో ఏదైతే బక్రీద్ పర్వదినాన ఈద్గాల వద్ద ముస్లిం సోదరులు ప్రార్థనలు చేస్తారో అక్కడ వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేదానికి అధికార యంత్రాంగంతో కలిసి ఈరోజు అన్ని ఏర్పాట్లు కూడా సమీక్షించడం జరిగింది. కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులతో. ముఖ్యంగా బక్రీద్ అనేది వ్యక్తిగతంగా నాకు కూడా ఒక ముఖ్యమైన సెంటిమెంట్. ఎందుకంటే నేను ఎమ్మెల్యే కాకముందు ఓ రాజకీయ కార్యకర్తగా Nellore రూరల్ నియోజకవర్గంలో నూట నలభై ఒక్క రోజుల మహాయాత్ర ప్రారంభించింది. నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి మహాపాదయాత్ర ప్రారంభించింది బక్రీద్ పర్వదినమే. ఆ బక్రీద్ పర్వదినాన నేను ప్రారంభించిన నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి యాత్ర నా జీవితంలో మరుపురాని మధురమైన ఘట్టం. త్యాగానికి మారుపేరైన ఆ బక్రీద్ పర్వదినాన ప్రారంభించిన ఆ యొక్క ప్రజలను కలుసుకునే కార్యక్రమం. అందుకే ఈనాడు ఈనాడు ఆనాడు ఏనాడు కూడా ఈ యొక్క బక్రీద్ కానీ, రంజాన్ కానీ, అదేవిధంగా అన్ని కులాలకి మతాలకు అతీతంగా అన్ని పండుగల సందర్భంగా ఆ యొక్క ప్రజలకి అన్ని రకాల ఏర్పాట్లలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నేను ముందు ఉంటా. అందుకే ఈరోజు ఎన్ని రకాల పనులు ఒత్తిళ్లు ఉన్నా బక్రీద్ వచ్చేస్తుంది. అధికారులతో కలిసి ఈ యొక్క ఏర్పాట్లు సమీక్షించాలని జరిగింది. కమిషనర్ గారు, అదేవిధంగా రూరల్ రూరల్ నియోజకవర్గంలో గ్రామాల్లో కార్పొరేషన్ యంత్రాంగం అందరూ కూడా ఇప్పటికే చేసి ఆ యొక్క ఏర్పాట్లు కూడా వేగవంతంగా సాగుతున్నాయి. పదహారో తారీఖు పూర్తవుతాయి. కమిటీ సభ్యులను కూడా కూర్చోబెట్టి వారందరి సూచనలు సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. కమిషనర్ గారు మరో మాట కూడా చెప్పారు, ఈద్గా కమిటీ సభ్యులు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేరుగా సంప్రదించాలని. దానికి కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియచేసుకుంటూ ఈ యొక్క బక్రీద్ ప్రార్థనలు అద్భుతంగా మహోద్భుతంగా భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో అన్ని రకాల సవ్యంగా జరగాలని ఈ యొక్క బక్రీద్ పర్వదినాన ఈద్గాల వద్ద ప్రార్థనలు చేసే ముస్లిం సోదరులకి ఎక్కడ అది గ్రామమా నగరమా తేడా లేకుండా, ఎక్కడ ఎలా ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లలో అధికార యంత్రాంగంతో కలిసి స్థానిక శాసనసభ్యుడిగా అండగా ఉంటానని చెప్పని మనవి చేస్తున్నాను.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.